నమస్తే, welcome to Divvittam YouTube channel. ఇవాటితో మనం karthikamasam కార్తీక పురాణంలో 14వ రోజు పారాయణానికి వచ్చాం. అయితే గత 2 రోజుల నుండి మనం అంబరీషోపాఖ్యానం చెప్పుకుంటున్నాం. అంబరీషోపాఖ్యానంలో అంబరీషుడు అనే మహారాజు ద్వాదశి పారాయణ ముగించడం కోసమని దూర్వాసుడు రాకమునిపే మంచినీళ్లు తాగి పారణ ముగించేసరికి దూర్వాసుని కోపానికి గురై ఆయన శాపానికి గురవుతారు. ఆ శాపాన్ని శ్రీ మహావిష్ణువు దశావతారాల రూపంలో తీసుకుంటానని మాట ఇచ్చిన తర్వాత మరోసారి శాపం ఇవ్వబోతుంటే దుర్వాసుని పైకి శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రాన్ని వదులుతాడు. అలా సుదర్శన చక్ర బారి నుండి తప్పించుకోవడానికి ముల్లోకాలు తిరిగిన దూర్వాస మహర్షి చివరికి వైకుంఠం చేరికి ఆ శ్రీ మహావిష్ణువు సలహా మేరకు అంబరీషుని శరణు వేడతారు. అంబరీషుడు దూర్వాస మహామునిని సుదర్శన చక్ర బారి నుండి కాపాడిన తరువాత అంబరీషుడు దూర్వాసునితో ఈ విధంగా చెప్తున్నారు. ఇప్పుడు మనం 14వ రోజు పారాయణ మొదలు పెడదాం. 29వ అధ్యాయము. అంబరీషుడు దూర్వాసునికి నమస్కరించి, మహాముని, నేను బహు పాపాత్ముడను. ఆకలితో ఉండి అన్నానికైనా ఇంటికి వచ్చిన నిన్ను అలసట పాలు చేసిన మందభాగ్యుడను. అయినా నా యందు దయతో మరలా నా ఇంటికి అతిథిగా వచ్చితివి. దయచేసి నా ఇంట వింద అరగించి నా సర్వదోషాలను ఉపశమింపచెయ్యి అని ప్రార్థించాడు. దూర్వాసుడు అంబరీషుడిని తన బాహువులతో లేవనెత్తి, రాజా, ప్రాణదాతను తండ్రి అంటారు. ఇప్పుడు నువ్వు నా ప్రాణాలను కాపాడడం వలన నాకు పితృస్థానీయుడవయ్యావు. నిజానికి నేనే నీకు నమస్కరించాలి, కానీ బ్రాహ్మణుడను, తాపసిని, నీకన్నా వయోవృద్ధుడినే అయిన కారణంగా నా నమస్కారం నీకు కీడు కలిగిస్తుందేమోనని నా నమస్కారం నీకు కీడు కలిగిస్తుందే గాని మేలు చేయదు. అందువల్ల నీకు నమస్కరించడం లేదని ఏమీ అనుకోవద్దు. నేను నిన్ను కష్టపెట్టాను, అయినా నువ్వు నాకు ప్రాణభిక్షను పెట్టావు. నీ వంటి ధర్మాత్ముడితో కలిసి భోజనమును చేయడం మహద్భాగ్యమని చెప్పి అతని ఆతిథ్యాన్ని స్వీకరించి విష్ణు భక్తుల మహత్య ప్రకటనార్థం పరీక్షకునిగా వచ్చిన దూర్వాసుడు ఆ సత్కార్యం పూర్తి కావడంతో తన ఆశ్రమానికి తరలి వెళ్ళిపోతాడు. కాబట్టి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాస జాగరణలు చేసి ద్వాదశి నాడు దానాదులను క్షీరాబ్ది ద్వాదశి వ్రతం నిర్వర్తించి బ్రాహ్మణ సమేతుడై ద్వాదశి గడియలు దాటకుండా పారణం చేయడం వలన అన్ని పాపాలు అంతరించిపోతాయి. ఈ పుణ్యగాథను చదివినా, చదివించినా, రాసినా, వినినా కూడా ఇహంలో సర్వసౌఖ్యాలు పొంది పరంలో ఉత్తమ పదాన్ని పొందుతారు. దీంతో మనకి 29వ అధ్యాయం సంపూర్ణమైంది. ఇప్పుడు 30వ అధ్యాయం. పూర్వోక్త విధంగా సూతుడు వినిపించిన కార్తీక మహత్యాన్ని విని శౌనకాది ఋషులు మహాభాగ, కలియుగ కల్మషగతులు, రాగాది పాశయుక్త సంసారగ్రస్తులు అయిన సామాన్యులకి సునాయాసంగా లభించే పుణ్యమేది? అన్ని ధర్మాల్లోనూ అధికమైనదేది? దేవతలందరికీ దేవాదిదేవుడెవ్వరు? దేనివల్ల మోక్షం కలుగుతుంది? మోహము దేనివల్ల నశిస్తుంది? జరా మృత్యు పీడితులు, జడమతులు, మందులు అయిన ఈ కలికాలపు ప్రజలు తేలిగ్గా తెములుకుపోయే తెరువేమిటి?
అని అడిగారు. అందు మీదట సూతుడిలా చెప్పసాగాడు. మంచి ప్రశ్నలను వేశారు. ఇలాంటి మంచి విషయాల గురించి ప్రసంగించుకోవడం వలన వివిధ తీర్థ క్షేత్రాటన స్నానాల వల్ల, వివిధ యజ్ఞయాగాది నిర్వహణల వల్ల కలిగేటంతటి పుణ్యం లభిస్తుంది. ఇంతవరకు నేను నీకు చెప్పిన కార్తీక ఫలమే వేదోక్తమైనది. విష్ణు ఆనందకారకమైన కార్తీక వ్రతమే ఉత్తమ ధర్మము. సర్వశాస్త్రాలని వివరించి చెప్పేందుకు నేను సమర్థుడిని కాను, సమయము చాలదు. కనుక అన్ని శాస్త్రాలలోనూ ఉన్న సారాంశాన్ని చెబుతాను, వినండి. విష్ణు భక్తి కన్నా తరుణోపాయం లేదు. విష్ణు గాథలను వినేవాళ్ళు విగత పాపులై నరక దూరులై ఉంటారు. హరి ప్రీత్యర్థులుగా స్నాన దాన జప పూజా దీపారాధనలను చేసే వాళ్ళ పాపాలన్నీ వాటికవే పటాపంచలైపోతాయి. సూర్యుడు తులారాశి అందుండే నెల రోజులు కూడా విడవకుండా కార్తీక వ్రతం ఆచరించే వాళ్ళు జీవన్ముక్తులవుతారు. కార్తీక వ్రతమును చేయని వాళ్ళు కులమత వయో లింగభేదరహితంగా అంధతామిశ్రము అనే నరకాన్ని పొందుతారు. కార్తీకంలో కావేరీ నది స్నానం చేసిన వాళ్ళు దేవతలచే కీర్తించబడతారు, విష్ణులోకాన్ని చేరుదురు. కార్తీక స్నానమును చేసి విష్ణు అర్చన చేసిన వాడు వైకుంఠాన్ని పొందుతాడు. ఈ వ్రతాచరణ చేయని వాళ్ళు 1000 సార్లు చండాలపు జన్మల పాలవుతారు. సర్వశ్రేష్టము, హరిప్రీతిదాయకము, పుణ్యకరము అయిన ఈ వ్రతాచరణం దుష్టులకు లభించదు. సూర్యుడు తులారాశిలో ఉండగా కార్తీక స్నాన దాన జప పూజాదులు చేసేవాళ్ళు సర్వ దుఃఖ విముక్తులై మోక్షమును పొందుతారు. దీపదానం, కంచుపాత్రదానం, దీపారాధనం, ధన ఫల ధాన్య గృహాది దానాలు అమిత పుణ్య ఫలప్రదాలు. కార్తీకం 30 రోజులు కార్తీక మహాత్మ్యాన్ని వినినా పారాయణ చేసినా కూడా సకల పాపాలు నశించిపోతాయి, సంపత్తులు సంభవిస్తాయి, పుణ్యాత్ములవుతారు. ఇన్ని మాటలెందుకు? విష్ణు ప్రియకారకమైన కార్తీక వ్రతాచరణం వలన ఇహపర సుఖాలు రెండూ కూడా కలుగుతాయి. ఇంతటితో మనకి 30వ అధ్యాయం కూడా సంపూర్ణమైంది. మనం 14 రోజుల పారాయణాన్ని పూర్తి చేసుకున్నాం. స్వస్తి. ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.